అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఏవైతే నిన్న ఇరుగు పొరుగు వారి హక్కుల నుంచి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నామో అందులో భాగంగానే ఈరోజు కూడా ఒక హదీస్ వినే ప్రయత్నం చేయండి. ఒక సందర్భాన విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, వల్లాహి లా యుమిను, వల్లాహి లా యుమిను, వల్లాహి లా యుమిను. సహబాలు అడిగారు, ఏమన్నారు? ప్రవక్త వారు అంటున్నారు, అల్లాహ్ సాక్షిగా ఆ వ్యక్తి విశ్వాసి కాజాలడు అంటున్నారు. 3 సార్లు చెప్పారు ఈ మాట. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహబాలు ప్రశ్నించారు, ఎవరు ఓ ప్రవక్త అని చెప్పేసి. ఆ వ్యక్తి అతని యొక్క పొరుగువారు అతని వేధింపుల నుండి సురక్షితంగా లేరు. అంటే మనం ఎక్కడైతే మనం జీవిస్తూ ఉంటామో అక్కడ మన ఇరుగు పొరుగు వారు మన పట్ల ప్రశాంతంగా ఉండాలి. అలా కానట్లయితే మన మాటల ద్వారాగా, మన చేతల ద్వారాగా ఎవరైతే మన పొరుగువారు ఇబ్బంది పడుతూ ఉంటారో మన వల్ల, అప్పుడే మనం గ్రహించాలి మనం విశ్వాసి కాదు అని. ఈరోజు ముస్లింలు మనం చెప్పుకునే వాళ్ళు మన వాళ్ళు కూడాను ఇళ్లల్లో సంగీతము, మ్యూజిక్, సాంగ్స్, టీవీ సౌండ్స్ ఇలా ఏదైతే ఇతరులు ఇబ్బంది కలిగిస్తున్నారో ఇది మనకు తగినటువంటి విషయం ఇది. ఇక రెండవ మాట, ఇరుగు పొరుగు వారి హక్కుల నుంచి ఇహపరలోకాల వ్యవహారాల్లో తన పొరుగు వారికి సరైన మార్గం చూపాలి. ముందుగా మనం చేయవలసింది, మన పొరుగు వాళ్ళు ముస్లిమేతరులు అయితే గనక వారికి తౌహీద్ అందించాలి. ముస్లింలు అయితే గనక వారికి ఇస్లా చేయవలసిన సందర్భం ఏర్పడితే వారికి ఇస్లా చేయాలి. ప్రాపంచిక వ్యవహారాల్లో కూడా వారికి ఇహపరాల్లో ఏదైతే మేలుంటుందో దాని గురించి వారి ముందు ప్రస్తావించి ఈ విషయాలపైన వారికి నసీహత్ చేయాలి. అందుకే ఇహపర లోకాల వ్యవహారాల్లో తన పొరుగు వారికి సరైన మార్గం చూపాలి. ఇన్షా అల్లా మరొక సందర్భంలో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా ఏమనగా, అల్లా మా అందరికీ కూడాను చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.